Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా యాభైవ కీర్తన పదహారవ వచనము నుండి ఇరవై మూడవ వచనం వరకు దేవుని లేఖనాన్ని చదువుకొని ధ్యానం చేసుకుందాం. భక్తిహీనులతో దేవుడు ఇట్లు సెలవిచ్చుచున్నాడు, నా కట్టడలను వివరించుటకు నీకేమి పని? నా నిబంధన నీ నోట వచించెదవేమి? దిద్దుబాటు నీకు అసహ్యము గదా. నీవు నా మాటలను నీ వెనుకకు త్రోసివేసెదవు. నీవు దొంగను చూచినప్పుడు వానితో ఏకీభవించెదవు. వ్యభిచారులతో నీవు సాంగత్యము చేసెదవు. కీడు చేయవలెనని నీవు నోరు తెరచుచున్నావు. నీ నాలుక కపటము కల్పించుచున్నది. నీవు కూర్చుండి నీ సహోదరుని మీద కొండెములు చెప్పుచున్నావు. నీ తల్లి కుమారుని మీద అపనిందలు మోపుచున్నావు. ఇట్టి పనులు నీవు చేసినను నేను మౌనినై ఉంటిని. అందుకు నేను కేవలము నీ వంటి వాడనని నీవనుకుంటివి. అయితే నీ కన్నుల ఎదుట ఈ సంగతులను నేను వరుసగా ఉంచి నిన్ను గద్దించెదను. దేవుని మరచువారలారా, దీన్ని యోచించుకొనుడి. లేని ఎడల నేను మిమ్మల్ని సీల్చివేయుదును. తప్పించువాడు ఎవడునూ లేకపోవును. స్తుతియాగము అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు. నేను వానికి దేవుని రక్షణ కనపరచునట్లు వాడు మార్గము సిద్ధపరచుకొనెను. ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, చదువుకున్న లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవా, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితాలలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు. అంత మాత్రమే కాదు నైనా, ఇదిగో ఈ ఉదయకాలమున నీ వాక్యమును అయ్యా చదువుకోవడానికి, ఈ వాక్యమును ధ్యానం చేయడానికి మాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి మీకు వందనాలు. చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ఈ లేఖన భాగంలో కొన్ని ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, నిన్నటి దినాన్న ఆధ్యాత్మిక అజ్ఞానంతో ఉన్నవారు ఏ రీతిగా ప్రభు యొక్క సన్నిధిలో తమ జీవితాన్ని, తమ మార్గాన్ని, తమ యొక్క భక్తి విశ్వాస్యతను పెంపొందించుకోవాలో నేర్చుకున్నాం. ఈ కీర్తన మనకు మతములో ఉన్న ఆచారంలో ఉన్నటువంటి వారు ఏ రీతిగా మరి దేవుని సన్నిధికి దూరమైపోతా ఉన్నారో, ఆచారాన్ని బట్టి దేవునికి దూరమైపోతా ఉన్నారో, రెండు ఆధ్యాత్మిక అజ్ఞానంతో ఉన్నారో, మరి ఆధ్యాత్మిక అజ్ఞానంతో ఉన్నవారు ఏ రీతిగా దేవుని వైపు తిరగాలో, మూడవది కపట భక్తి. మూడవ అంశం ఏంటంటే కపట భక్తి కలిగిన వారు ఏ రీతిగా మరి తమ కపటమైన భక్తిని విడిచిపెట్టి మరి మంచి మార్గంలోనికి రావాలో ఈ కీర్తనాకారుడు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, నిన్న ఆధ్యాత్మిక అజ్ఞానంతో ఉన్నవారు ఏ రీతిగా ప్రభు సన్నిధిలో తమ జీవితాలను కట్టుకోవాలో నేర్చుకున్నామో, ఈరోజు కపట భక్తి కలిగిన వారిని గురించి కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. ప్రియదేవుని పిల్లారా, పదహారవ వచనంలో దేవుడు మాట్లాడుతూ అంటున్నాడు కదా, భక్తిహీనులతో దేవుడు ఇట్లు సెలవిచ్చుచున్నాడు, నా కట్టడలను వివరించుటకు నీకేమి పని? నా నిబంధన నీ నీ నోట వచించదవేమి? ప్రియదేవుని పిల్లర, భక్తిహీనులతో దేవుడు ఇట్లు సెలవిచ్చుచున్నాడు. భక్తిహీనుడు అనగా ఎవరు? భక్తిహీనుడు అనగా ఎవరు? ప్రియదేవుని పిల్లరా, ఈ రోజున మనము ఏ మనిషిని కదిపినా నేను దేవుని నమ్ముకున్నాను, దేవుని వాక్యము వింటూ ఉన్నాను, దేవుని వాక్యమును చదువుతూ ఉన్నాను, దేవుని వాక్యమును ధ్యానం చేస్తూ ఉన్నాను అని అంటూ ఉంటాడు. అయితే ప్రియ దేవుని పిల్లలు, దేవుడు ఏమంటున్నారో తెలుసా? దేవుని వాక్యాన్ని విని దానికి విధేయత చూపనివాడు, దేవుని వాక్యాన్ని విని దొంగతనం చేసేవాడు, దేవుని వాక్యాన్ని చదువుతూ వ్యభిచారం చేసేవాడు, దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తూ మోసం చేసేవాడు, ఇతరులను మోసపుచ్చేవాడు, దేవుని వాక్యాన్ని దేవుని సన్నిధిని ఎరిగి ఉండేవాడు కూడా మరి దేవుని వాక్య దేవుని యొక్క సన్నిధిలో మరి గడుపుతూ కూడా కొండాలు చెప్పేవాడు. ప్రియదేవుని పిల్లరా, ఈ అంశములన్నీ కలిగినటువంటి వాడు, ఈ అంశాలలో ఏదో ఒకటి కలిగినటువంటి వాడు, వీరందరికీ దేవుడు ఏమని పెట్టాడో తెలుసా? దేవుడు ఏమని పెట్టాడో తెలుసా? వీరు భక్తిహీనులు అని దేవుడు అంటూ ఉన్నాడు. ప్రియదేవుని పిల్లరా, భక్తిహీనులతో దేవుడు ఇట్లు సెలవిస్తా ఉన్నాడు, నా కట్టడలను వివరించటానికి నీకేమి పని? ఇట్లాంటి వారందరట నేను దేవుని సన్నిధిలో ఉన్నాను, దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాను, దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాను అంటాడట. కానీ వాడి హృదయంలో, వాడి జీవితంలో ఏముంటుందో తెలుసా? అవిధేయత వాడిని ఏలుబడి చేస్తూ ఉంటుంది. దొంగతనము చేయాలనేటువంటి ఆలోచన వాడి ఆలోచన నర నరాల నిలిచిపోయి ఉంటుంది. వ్యభిచారం చేయాలనేటువంటి ఆలోచనలు, ఇతరులను మోసం చేయాలనేటువంటి మోసగాడిగా, కొండేలు చెప్పేవాడిగా ప్రియ దేవుని పిల్ల, ఈ రోజున దేవుని నమ్ముకున్నామని చెప్పి ఈ లక్షణాలన్నీ కలిగి ఉన్నటువంటి వారు మనకు కనబడటం లేదంటారా? అందుకే దేవుడు అంటున్నాడు కదా, ఓ ఈ భక్తిహీనుడా, నీవన్ నీవు నా విషయాలను ప్రకటించటానికి నీ హక్కు లేదు. నా విషయాలను నీ నోట పలుకుతావెందుకు? అలా పలకటానికి నీకు అర్హత లేదు. ప్రియ దేవుని పిల్లరా, అలా చేసేందుకు మరి కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు కనుక వారిని ఏమంటున్నాడు తెలుసా దేవుడు? వారి కపట భక్తులు అని అంటూ ఉన్నాడు. కపట భక్తులు. ప్రియ దేవుని పిల్లరా, దేవుని చేత నీవు కపట భక్తివి, భక్తురాలివి అని చెప్పు చెప్పించుకున్నావు అని అనుకే నిన్ను గుణపరచగలిగిన వారు ఎవ్వరు కూడా లేరు. ప్రియ దేవుని పిల్లరా, మరి నీకు దేవుడు దిద్దుబాటు చేయాలని నిన్ను చూస్తే నువ్వు అసహించుకుంటా ఉన్నావు. ఆయన మాటలను వెనుకకు తోసివేస్తూ ఉన్నావు. ప్రియ దేవుని పిల్లల, భక్తిహీనులు ఎవరు అని ఆలోచన చేస్తే దేవుని వాక్యాన్ని చదువుతూ కూడా మరి దొంగతనం చేసేటువంటి వారు, దేవుని వాక్యమును వింటూ కూడా వ్యభిచారములో మునిగిపోతున్నవారు, వ్యభిచారపు తలంపులతో తమ జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఉన్నవారు, మరి దేవుని సన్నిధిలో గడుపుతూ కూడా మోసాలు చేయాలని, ఇతరులను మోసపుచ్చాలని, పొరుగువానిని మోసపుచ్చాలని, తనది కాని దానిని ఆశించాలని తలంపు కలిగినటువంటి వారు. ప్రిదేని పిల్లరా, దేవుని సత్యమైన వాక్యము, సత్యమైన మార్గంలో నడుస్తూ కూడా ఇతరులతో కొండెలు చెప్పుకొని, గొప్పలు చెప్పుకొని, లేని వాటిని పుట్టించి దేవునికి అవిధేయత అయిపోయి వాడి భక్తిని చెడగొట్టుకోవడమే కాదు కానీ ఇతరుల భక్తిని కూడా చెడగొట్టేవానిగా మాట్లాడుతూ కొండేలు చెప్పుకుంటూ బ్రతికేటువంటి వాడు. ఇట్లాంటి వారందరూ కూడా ఈ రోజున మరి దేవుని మరి వాక్యాన్ని నేను కూడా ప్రకటిస్తాను, దేవుని మాటలు నేను కూడా చెప్తాను అని చెప్తూ వారు చేస్తున్నటువంటి ఆ భక్తిని దేవుడు అంటున్నాడు కదా, కపట భక్తి. కపట భక్తి పరులు ఈ రోజున సంఘాలలో, సమాజంలో లేస్తూ ఉన్నారు. కపట భక్తిని చూపిస్తూ పైకి భక్తి గల వారి వలె ఉండి దేవుని శక్తిని ఆశ్రయించలేని వారిగా వారు ఉంటున్నారు. ప్రియ దేవుని పిల్లలు, అట్లాంటి వారిని దేవుడు అంటున్నాడు కదా, అట్లాంటి వారికి దేవుడు వారిని సరిచేయాలని చూస్తూ ఉన్నాడు. వాక్యమును పంపి, సేవకులను పంపి, మరి సువార్థికులను పంపి, ఇవాంజలిస్టులను పంపి వారిని సరిచేయాలని చూస్తే వారు ఏం చేస్తున్నారో తెలుసా? మరి దిద్దుబాటు నీకు అసహ్యము కదా, నీవు నా మాటలను వెనుకకు త్రోసివేస్తావు, నీవు దొంగను చూసినప్పుడు వానితో ఏకీభవిస్తావు, వ్యభిచారులతో సాంగత్యం చేస్తావు, కీడు చేయవలనని నీ నోరు తెరుస్తున్నావు, నీ నాలుక కపటము కల్పించుచున్నది. నీవు కూర్చుండి నీ సహోదరుని మీద కొండెములు చెప్తావు, నీ తల్లి కుమారుని మీద అపనిందలు మోపుతూ ఉన్నావు. ఇట్టి పనులు నీవు చేసినను నేను మౌనంగా ఉంటిని, అందుకు నేను కేవలము నీ వంటి వాడనని నీవు అనుకొంటివి. అయితే నీ కన్నుల ఎదుట ఈ సంగతులను నేను వరుసగా ఉంచి నిన్ను గద్దిస్తాను అంటూ ఉన్నాడు. ప్రియదేని పిల్లరా, మన సర్వశక్తి కలిగిన దేవుడు ఎంత గొప్పవాడండి. నీలో ఉన్న కపట భక్తిని నీకే చూపించి, నీలో ఉన్నటువంటి కపట భక్తిని నీవు ఆధారం చేసుకొని దేవునికి వ్యతిరేకంగా తిరుగుతూ, దేవుని యొక్క గద్దింపులను నీవు పెడచెవిన పెడుతూ, మరి కీడు చేయాలనేటువంటి తలంపులతో నిత్యము నీ జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఈ దినాన్న దేవుని యొక్క మార్గాన్ని, దేవుని మాటలను, దేవుని ఆజ్ఞలను, దేవుని విధులను విడిచిపెట్టేసి నీవు అనుకుంటున్నావు, వాడు అనుకుంటాడంట, ఇట్టి పనులు చేసిన దేవుడు నన్ను ఏం చేయట్లేదు, దేవుడు నన్ను చూడటం లేదు, మరి నే దేవుడు కూడా నాలాగనే ఊరుకునే ఉంటున్నాడు, చూస్తూ ఉంటున్నాడు, ఏం చేయడు అని అనుకుంటాడట. అయితే దేవుడు అంటున్నాడు కదా, నీవు చేసిన ఆ దోషకృత్యములన్నీ కూడా వరుసగా ఉంచి నిన్ను గద్దిస్తానంటున్నాడు. నీవు పుట్టిన దగ్గర నుంచి ఇంతవరకు నీవు చేసిన దోషములు ప్రతి ఒక్కటి ఆయన తన పుస్తకంలో రాస్తా ఉన్నాడు, తన గ్రంథములో లిఖిస్తా ఉన్నాడు. నీవు ఏ రోజు ఏ క్షణమును ఏ పని చేశావో, నీవు దొంగతనం చేసిన విషయం, నీవు దేవుని మాటలను ధిక్కరించిన విషయం, నీవు ఆయన మాటలను వెనుకకు త్రోసివేసిన విషయం, నీవు దొంగలతో ఏకీభవించినటువంటి ఆ సందర్భం, నీవు కీడు చేయాలని నీ నోరు తెరిచినటువంటి ఆ పరిస్థితి, నీ క నీ నో నాలుక కపటమును మరి ప్రకటిస్తున్నప్పుడు ఆ సందర్భాన్ని నీవు కూర్చుండి నీ సహోదరుని మీద, నీ పొరుగువాని మీద నీవు చెప్పిన కొండెములు, ఇట్టి పనులన్నీ కూడా దేవుడు చూస్తూ ఊరుకున్నాడు అనుకుంటున్నావు. కానీ ఆయన ఊరుకోడు. ఈ పనులన్నీ కూడా నీ ముందర పెట్టి నిన్ను గద్దిస్తానంటున్నాడు. అప్పటికి కూడా నీవు సరేకపోతే, అప్పటికి కూడా నీవు సరి అవ్వకపోతే నీకు ప్రమాదం. కాబట్టి దేవుడు అంటున్నాడు కదా ఇరవై రెండు వచనంలో, దేవుని మరచువారులారా దీనిని యోచించుకొనుడి, లేని ఎడల నేను మిమ్మను చీల్చివేయుదును, ఆ తర్వాత మిమ్మలను తప్పించువాడు ఎవడునూ లేకపోవును. కాబట్టి ప్రియదేని పిల్లలారా, మరి కపట భక్తి పరులు ఏ రీతిగా నాశనమవుతారో, కపట భక్తి నిన్ను ఏ రీతిగా మరి దేవునికి దూరం చేస్తూ ఉందో ఒకసారి పరిశీలన చేసుకో. కపట భక్తి కలిగి నీవు నీ జీవితంలో ఇన్ని అవలక్షణాలు ఉంచుకొని నీ జీవితంలో మరి ఎదుగుదల లేదు, మరి నేను భక్తిపరుణ్ణి అనుకుంటున్నావు, నేను మంచిగా దేవుని సన్నిధిలో ఎదుగుతున్నాను అనుకుంటున్నావు, కానీ నీ జీవితంలో మరి దొంగతనం చేయాలని, మరి వ్యభిచారం చేయాలని, కీడు చేయాలని, మరి దేవుని యొక్క వాక్యమునకు, దేవుని మాటలకు మరి అవిధేయత చూపుతూ ఈ రోజున కొండేలు చెప్పేవానిగా, కపట భక్తి కలిగిన వానిగా నువ్వు బ్రతుకుతా ఉన్నావు. అందుకే దేవుడు నిన్ను అడుగుతా ఉన్నాడు, కపట భక్తిని విడిచిపెట్టు. మరి నీవు చేసిన నీ పనులన్నిటినీ, నీవు చేసిన దుర్భరమైనటువంటి దేవునికి ఇష్టం లేనటువంటి పనులన్నిటినీ కూడా దేవుడు నీ కన్నుల ఎదుటే ఉంచి నిన్ను గ వరుసగా గద్దిస్తా, వరుసగా వస్తాడంట. నీవు చేసిన పనిని వరుసగా ఉంచి నీ కన్నుల ఎదుట పెడతాడంట. ప్రియదేని పిల్లరా, ఆ న్యాయ విమర్శలో నీవు చేసిన ఆ దోషకృత్యములు, నీవు చేసిన వ్యభిచారపు తలంపులు, నీవు చేసిన వ్యభిచారపు పనులు, నీవు చేసిన ఆ దొంగతనాలు, నీవు చేసిన మోసములు, నీవు చేసినటువంటి అవిధేయత కలిగినటువంటి దేవుని మాటలను మరి పెడచెవిన పెట్టినటువంటి ఆ విషయాలన్నిటిని కూడా దేవుడు నీ కన్నులు ఎదుట ఆ సంగతులన్నిటినీ వరుసగా ఉంచి నిన్ను గద్దిస్తాడట. ప్రిదేని పిల్లారా, ఆయన గద్దిస్తే నీవు నిలవగలవా? కాబట్టి ఈ రోజునే నీలో ఉన్న ఈ కపట భక్తి కలిగినటువంటి ఈ లక్షణాలన్నిటినీ కూడా, కపట భక్తిని నిన్ను ప్రేరేపిస్తున్నటువంటి ఈ లక్షణాలన్నిటిని విడిచిపెట్టి దేవుని యొక్క సత్యమైన మార్గమును అనుసరించు. దేవుడు నీ జీవితాన్ని మరి గొప్పగా మలచటానికి ఇష్టపడతా ఉన్నాడు. స్తుతియాగం అర్పించేవాడు నన్ను మహిమపరుచున్నాడు, నేను వానికి దేవుని రక్షణ కనపరుచున్నట్లు వాడు మార్గము సిద్ధపరచుకునేను. ఎవడైతే మతాచారాలను, అర్థం లేని మతాచారాలను అనుసరించటానికి బదులుగా మతాచారాలను అనుసరిస్తూ ఆధ్యాత్మిక అజ్ఞానంలో ఉంటూ కపట భక్తిని కలిగి దేవునికి దూరమైపోతున్నవారు, అట్లాంటి వారికి దేవుడు ఈ కీర్తన ద్వారా ఎంతో మరి విషయాలను, ఎన్నో విషయాలను తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆధ్యాత్మిక అజ్ఞానంలో ఉన్నావా? మత ఆచారంలో మునిగిపోయి ఉన్నావా? కపట భక్తి నీ మీద ఏలుబడి చేస్తా ఉందా? అయితే యాభైవ కీర్తన చదివి ధ్యానం చేయి. దేవుడు నీతోనే సూటిగా మాట్లాడతాడు. ప్రిదేని పిల్లరా, కపట భక్తిని విడిచిపెడదాం. సర్వాధికారి అయిన దేవుని యొక్క సన్నిధిలో మనలను మనం సరిచేసుకుందాం. మనలో ఉన్నటువంటి కపట భక్తిని చూపేటువంటి ఈ లక్షణాలన్నిటిని తొలగించుకుందాం. దేవుడు మనలను అలాగున దీవించునుగాక. ప్రార్థన. దయగలిగిన తండ్రి, గొప్ప దేవ, ఈ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు నైనా. అవును దేవా, ఈ రోజున నీ సన్నిధిలో గడుపుతూ కూడా నైనా రక్షణ పొందుకున్న వారు కూడా తమ జీవితంలో ఇతరులను మోసం చేసేటువంటి తలంపులు, వ్యభిచారపు తలంపులు, మరి ఇతరులతో మరి కొండెములు చెప్పేటువంటి తలంపులు, ఇతరులను మోసం చేయలేనటువంటి తలంపులు, మరి అవిధేయత చూపే అవిధేయత చూపేటువంటి మనస్సు, ఇట్లాంటి అవలక్షణాలన్నీ కలిగిన ఆయన ఇదిగో నీ వాక్యమునకు, నీ నీ యొక్క సన్నిధికి వారు దూరమైపోతూ అయా ఈ లక్షణాలు హృదయం నిండా నింపుకొని నీ మాటలు వచించాలని ప్రయత్నం చేస్తున్నటువంటి వారు ఆయన ఈ లోకంలో అనేక మంది ఉంటూ ఉండగా, అయ్యా ఇదిగో తండ్రి స్వార్థపూరితమైన మనస్సు, అయినా ఇదిగో స్వలాభముతో కూడినటువంటి మనస్సు, ఇట్లాంటి లక్షణాలు అన్నీ కలిగి ఉండి కూడా అయ్యా ఇదిగో నీ మాటలు నేను చెప్తూ ఉన్నాను, నీ సన్నిధిలో నేను బ్రత నేను నడుస్తూ ఉన్నాను, నిస్వార్థంగా ఉన్నానని తనకు తాను తనను తాను మోసం చేసుకుంటూ కపట భక్తి పరులుగా బ్రతుకుతున్నటువంటి వారు అనేక మంది ఉన్నారు నాయన. అట్లాంటి వారందరినీ మీ చేతులకు అప్పగిస్తా ఉన్నాను. ఈ రోజున నాయన వారిలో ఉన్నటువంటి ఈ కపట భక్తిని విడిచిపెట్టి తండ్రి మీరు ఇచ్చేటువంటి నిత్య రాజ్యమును పొందుకోవటానికి వారిలో ఉన్న ఈ అవలక్షణాలను ఎంతవరకు వారు గుర్తించకుండా అయినా అంతర్లీనంగా ఉన్నప్పటికీ నీ వాక్యము ద్వారా ఈ రోజున వారు నైనా సరిచేయబడారు నైనా. సరిచేయబడిన పిల్లలందరూ కూడా నీకు విధేయులుగా బ్రతకడానికి ఆలోచన కలిగి ఉండగా ఆలోచనను ఆశీర్వదించమని, వారి తలంపులను నూతనపరచమని, ఈ దినం మేము చేపల మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలను అనుగ్రహించి మీరు మహిమ పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.